రథసప్తమి సందర్భంగా ప్రకాశం జిల్లా మార్కాపురం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ దేవాలయం భద్రతా ఏర్పాట్లను ఎస్పీ దామోదర్ పరిశీలించారు. ఈ సందర్భంగా మంగళవారం నాడు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం దేవాలయ పరిసరాలు, ప్రవేశ మార్గాలు, రథం వద్ద భద్రతా ఏర్పాట్లను పరిశీలించి పోలీసులకు పలు సూచనలు చేశారు. దర్శనానికి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆలయం వద్ద బందోబస్తు ఏర్పాటు చేసుకునే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులకు చెప్పారు. వాహనాల రాకపోకలకు ఇబ్బందులు లేకుండా ప్రణాళికాబద్ధంగా ట్రాఫిక్ నియంత్రణ చేయాలని పోలీసులకు ప్రత్యేకంగా చెప్పారు. జిల్లా ఎస్పీ గారి వెంట మార్కాపురం DSP Nagaraju, SB CI Raghavendra, Markapuram CI Subbarao, Markapuram town SI Saidubabu, rural SI Ankamarao, SI doctor Rajamohan Rao, traffic SI ఆహారాలతో పాటు పోలీసు సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.